ఓం నమః శివాయ.
ఇది ఓ చిన్న గ్రామం. ఇక్కడ ఒక దంపతులు ఉండేవారు. ఎంతో మంచివాళ్లు. కానీ వాళ్ళ జీవితంలో ఒక బాధ మాత్రం ఎప్పుడూ ఉండేది.
పెళ్ళై ఎన్నేళ్లైనా వారికి సంతానం కలగలేదు. ప్రతి పండకి ప్రతి శుభలేది. కొంతమంది వాళ్లను చూసి
మాటలతో గాయపరిచేవారు.
కానీ ఆ దంపతులు ఎవరికీ చెడు చేయలేదు.
ఓం దుమ్ దుర్గయే నమః. జై మాతాది.
ఒకరోజు భార్య చెప్పింది, మనకు దుర్గమ్మే దారి చూపాలి, ఈసారి నవరాత్రుల్లో వ్రతం చేద్దామని.
నవరాత్రులు మొదలయ్యాయి.
ప్రతిరోజు గుడికి వెళ్లి కుంకుమార్చన చేసి కన్నీళ్లతో ప్రార్థించేవారు.
అష్టమి రాత్రి వర్షం పడుతోంది.
అష్టమి రాత్రి వర్షం పడుతోంది. ఆలయం దగ్గర ఒక వృద్ధమ్మ చలిలో వణుకుతూ కనిపించింది.
అమ్మా, కొంచెం నీళ్లు అన్నమిస్తావా?
దంపతులు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తమ దగ్గర
ఆ దంపతులు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు.
తమ దగ్గర ఉన్నదంతా ఇచ్చారు. మా ఇంట్లో అమ్మలా ఉండండి అన్నారు.
అంతే, ఆ వృద్ధమ్మ ముఖం వెలిగిపోయింది. ఒక్కసారిగా ఆమె రూపం మారిపోయింది. అది దుర్గమ్మే. సారిగా ఆమె రూపం మారిపోయింది. అది దుర్గమ్మే.
మీ భక్తి నిజమైనది, మీ దయ గొప్పది. మీ ఇంట్లో త్వరలో శుభవార్త వస్తుంది.
ట్రాన్స్క్రిప్షన్. కొన్ని నెలల్లోనే ఆ ఇంట్లో ఆనందం నిండి.
కొన్ని నెలల్లోనే ఆ ఇంట్లో ఆనందం నిండింది. దుర్గమ్మ దయతో వారి కోరిక నెరవేరింది.
పూజారి, మిమ్మల్ని చూసి చాలా మంది హేళన చేశారు. కానీ అమ్మవారు కరుణించి ఈ బిడ్డను మీకు సంతాన దుర్గమ్మ ప్రసాదించింది.
మీ బిడ్డ అమ్మవారిలా మీ ఇంట వెలుగు వెలుగునిస్తుంది.
జై దుర్గమాత, జై దుర్గమాత, నీ వర ప్రసాదం తల్లి.